ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డా, నిన్ను అమితంగా ప్రేమించే నీ సాయి నీ కోసం ఒక శుభవార్త తెచ్చాడు, విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి తన బిడ్డల కోసం బాబాగారు తెచ్చినటువంటి ఆ శుభవార్త ఏమిటో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డా, నువ్వు నాపై చాలా అలకతో ఉన్నావు కదమ్మా, ఒక్కసారి ఇలా చూడు బిడ్డ, నిన్ను అమితంగా ప్రేమించే నీ సాయి నీ దగ్గరకు వచ్చాడు తల్లి. నిన్ను ఎంతో ప్రేమగా ప్రేమించే వారిలో నీ బాబా మొదటి స్థానంలో ఉన్నాడన్న విషయం నీకు గుర్తుందా, లేక మర్చిపోయావా? అయినా కూడా ఈ చిన్న చిన్న కోపాలు అలకలు నీకు నాకు సహజమేలే. నీ కోరికలు నీ సమస్యలను నేను తీర్చడం లేదని నాపై కోపంతో అలిగావా? ఇవన్నీ మనకి మామూలేగా. ఒకసారి ఇలా చూడు తల్లి, నీకు అవసరమైతే చాలు ఒక చిన్న పిల్లాడిలా నా దగ్గరకు వచ్చి నా ఒడిలో సేద తీరుతూ కబుర్లు చెప్తావు. కానీ నీకు సాయం అందిన వెంటనే నీ సాయిని మర్చిపోతావా? సరేలే బిడ్డా, నేను సరదాగా అంటున్నానులే, మనసులో పెట్టుకోకు. చూడు తల్లి, లోకంలో ఏదీ శాశ్వతం కాదని నీకు తెలిసి కూడా నువ్వు ఇలా అతిగా ఆలోచిస్తున్నావు. లేని వాటి కోసం పరుగులు తీస్తూ దేవుడు ఇచ్చిన దాంట్లో తృప్తి చెందక లేని దానికోసం ప్రాకులాడుతూ ఉన్నావు. అలా ఎప్పుడూ చేయకు బిడ్డా. ఎప్పుడూ కూడా దైవం ఇచ్చిన దాంట్లో తృప్తిపడి అందులో ఎలా సంతోషంగా ఉండాలి అని ఆలోచించు. అప్పుడు ఆ క్షణం నీ ఆనందాన్ని ఆపడం ఎవ్వరి వల్ల కాదు. ఈ ప్రకృతి అనేది దేవుడు ఇచ్చిన గొప్ప వరం. అలానే నీ జీవితం కూడా ఆ భగవంతుడు ఇచ్చిన ఒక గొప్ప బహుమతి తల్లి. మరి దానిని జాగ్రత్తగా అమలుపరుచుకొని సంతోషంగా ఉండకుండా లేని దానికోసం ఆశపడి మనశ్శాంతిని కోల్పోవడం న్యాయమేనా చెప్పు?
నీకు నీ సాయి ఏం చేస్తే నచ్చుతాడో తెలుసా? నువ్వు అడిగి అడగగానే నిమిషాల్లో నీ కోరిక తీర్చి నీ సమస్య నుంచి నిన్ను బయటపడేస్తే నీకు నీ సాయి బాగా మేలు చేసినట్లు భావించి ఇంకాస్త ఎక్కువ భక్తి ప్రేమ నా మీద చూపుతావు. అలా కాకుండా నీ కష్టం కాస్త ఎక్కువైన నిమిషమే నా దగ్గరకు వచ్చి నాకెందుకు సాయి ఇలాంటి జీవితాన్ని ఇచ్చావని వెంటనే బాధపడతావు. ఇలానే బిడ్డ, సంతోషం బాధ ఏదీ కూడా శాశ్వతం కాదు. ఈ నిమిషం సంతోషంగా ఉన్నవారు మరు నిమిషమే బాధపడవచ్చు. ఇప్పుడు బాధపడ్డవారు మరు నిమిషమే ఆనందించవచ్చు. ఇదంతా కూడా దైవలీల, అలానే వారి కర్మఫలం. వారి కర్మను తప్పించుకోవడం దేవతల వలన కూడా కాలేదు. ఆ విషయం నీకు తెలుసు కదా. కాబట్టి కర్మఫలాన్ని తప్పించుకోవడం ఎవ్వరి తరం కాదు బిడ్డ. ఆ విషయం నువ్వు గుర్తించు. అలానే నువ్వు కర్మఫలాన్ని అనుభవించేటప్పుడు కూడా ఆ దేవుని సహకారం నీకుంటుంది. ఆ సమయంలో నీకు తోడుగా ఎవ్వరు లేకపోయినా సరే నీ కంటికి కనిపించని ఒక శక్తి నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటుందమ్మా. నీ మనసులో ఉన్న బాధ మొత్తం నాకు తెలుసు. ఆ బాధ వల్ల నువ్వు కుమిలిపోయి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం తప్ప ఇంకేం ప్రయోజనం ఉండదు. అందుకే బిడ్డ, ఎప్పుడూ కూడా అతిగా ఆలోచించే ప్రయత్నం చేయకు. లోకంలో కనీసం వసతి, తిండి, తలదాచుకోవడానికి కాస్త స్థలం కూడా లేని అభాగ్యులు ఎందరో ఉన్నారు. వారందరినీ ఒక్కసారి నీ దృష్టిలోకి తెచ్చుకో. వారందరిలో నేను లేను అనే ధైర్యాన్ని తెచ్చుకో. అలాంటి జీవితం రాలేదని నువ్వు సంతోషపడు. ఉన్న దాంట్లో తృప్తి చెందు. వారు పడే కష్టం ముందు నీది అసలు కష్టమే కాదు బిడ్డ. ఆ విషయాన్ని నువ్వు తెలుసుకో తల్లి. అప్పుడు నీకే అర్థమవుతుంది వారి కష్టం ముందు నా కష్టం ఎంత అని. అలా కాకుండా లేని దానికోసం పరుగులు పెడుతూ జీవితంలో ఉన్న ఆనంద క్షణాలను దూరం చేసుకోకు. నువ్వు నాకు నీ సమస్య గురించి ఒక్కసారి చెప్పు చాలు. తరువాత నువ్వు దాని గురించి మర్చిపో. ఆ సమయానికి నేను నీకు అన్నీ అందించేస్తానమ్మా. దేనికైనా సరే సమయం రావాలిగా. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్నిచ్చానో నువ్వే ఒక్కసారి ఆలోచించు బిడ్డ. అప్పుడు నీకే అర్థమవుతుంది. నీకు ఆరోగ్యాన్నిచ్చాను, తిండికి బట్టకి లోటు లేకుండా చేశాను. ఇవి చాలవా తల్లి? ఇంకా నీ కుటుంబాన్ని పోషించే శక్తి నువ్వు ప్రయత్నించే దానిపై ఆధారపడి ఉంటుంది బిడ్డ.
నేను నీ ముందు ఉండి నడిపించే బాధ్యత మాత్రమే నాది. తర్వాత నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ప్రయత్నం చేయటం. ఆ ప్రయత్నంలో నీకు చాలా కష్టాలు ఎదురవుతాయి బిడ్డ. వాటన్నింటినీ దాటి నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాలి. అప్పుడే ఆ కష్టంలో ఉండే ఆనందమేంటో నీకు తెలుస్తుంది. తీరిదరపడకు బిడ్డా. పని ఆలస్యమవుతుందని నిరాశ చెందకు. ప్రతి పని వెనక ఒక పరమార్థం ఉందని తెలుసుకో. కొంచెం ఆలస్యమైనా సరే విజయం సాధించడమే కదా నీ కర్తవ్యం. కాబట్టి నువ్వు ఏమాత్రం తొందరపడకు. నీ దగ్గరకు రావాల్సిన విజయం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇది నీ సాయి మాట. తప్పకుండా నెరవేరే తీరుతుంది తల్లి. ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ ఒక జీవిత సత్యాన్ని అయితే చెప్పారండి. ఎలా అయితే మీ సంతోషం మిమ్మల్ని వదిలి వెంటనే వెళ్ళిపోయిందో, అదేవిధంగా మీ కష్టాలు కూడా మిమ్మల్ని వదిలి వెంటనే వెళ్ళిపోతాయి. దాని గురించి మీరు బాధపడొద్దు. ఎందుకంటే ఏ సంతోషమైనా సరే దుఃఖమైనా సరే శాశ్వతం కాదమ్మా, అవి తాత్కాలికమే. ఈరోజు దిక్కుతోచని స్థితిలో ఉన్న నీకు రేపు ఎనలేని ఆనందం నీ సొంతుంది. ఎలా అయితే నీ సంతోషం నిన్ను వెనువెంటనే వీడిపోయిందో, అలాగే ఈ కష్టం కూడా నిన్ను వెనువెంటనే వీడిపోతుంది బిడ్డ. ప్రస్తుతం నీ కర్మఫలాల వలన ఈ కష్టాలను అనుభవిస్తున్నావు తల్లి. ఆ కర్మఫలాలు వీడిన వెనువెంటనే నీ జీవితం నీ చేతుల్లోకి వచ్చి చేరుతుంది. నువ్వు ఊహించనటువంటి ఆనందం నీ జీవితంలో చేరిపోతుంది బిడ్డ. కాబట్టి పరిస్థితుల గురించి ఆలోచించకు. నీ లక్ష్యం వైపు అడుగు వేస్తూ వెళ్ళు. నీ ప్రతి అడుగులో తోడుగా ఉంటూ నీకు మంచి దారిని నేను చూపిస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా మీ మనసులో నెగిటివ్ థింకింగ్స్ అనేవి చేయకూడదండి. ఇన్ని రోజులు కష్టపడ్డామే, అరే నాకు మంచి రోజులు రాకుండా పోతాయా, ఆ భగవంతుడు నాకు ఇన్ని కష్టాలు ఇచ్చాడు, నాకు మంచి రోజులు ఇవ్వకుండా పోతాడా అనేటువంటి ఆ మొండి పట్టుదలతో పాజిటివ్ థింకింగ్స్తో ఉండాలి. ఎందుకంటే మనం ఏదో ఒక రోజు తప్పకుండా సంతోషంగా ఉన్నటువంటి రోజులు గతంలో ఉండే ఉంటాయి. అలాంటి సంతోషమైనటువంటి రోజుల నుంచి ఈ బాధల్లోకి ఎలా అయితే పడ్డామో, ఇలాంటి బాధాకరమైన రోజుల్లోంచి సంతోషంలో కూడా అలానే వెళ్తామండి. బాబాగారి భక్తులందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఏ విధంగా అయితే చీకటి వెంటనే వెలుగుంటుందో అదేవిధంగా కష్టం వెంటనే సంతోషం కూడా ఉంటుందండి. ఇది తథ్యం. ఈ విషయాన్ని గుర్తించి ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. బాబా గారిని పూర్తిగా విశ్వసించి శ్రద్ధా సబూరితో ఉండండి. ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.